గతంలో తాను చేసిన అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలు మద్దతు ఇవ్వాలని కటికెనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కారుపాకల రాజయ్య కోరారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కటికెనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆయన నామినేషన్ వేశారు. తన ఇంటి వద్ద నుండి నామినేషన్ కేంద్రం వరకు గ్రామస్తులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి రాజయ్య మాట్లాడుతూ తాను గతంలో సర్పంచ్గా పనిచేసిన సమయంలో గ్రామంలో అనేక అభివృద్ధి పనులను చేసినట్లు వెల్లడించారు. మరోసారి ప్రజలు తనకు అవకాశం ఇస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని చెప్పారు. ప్రజలు తనను ఆశీర్వదించాలని అభ్యర్థించారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు రాజయ్య అభిమానులు పాల్గొన్నారు.
సర్పంచ్ ఫస్ట్ ఎట్లా చేసిండు కాబట్టి దాన్ని చూసుకొని పనులు చేయాలి. కాబట్టి ఇంతకుముందు డెవలప్మెంట్ మళ్ళీ కూడా జరగాలంటే మంచి డెవలప్మెంట్ చేసి మంచి పనులు చేసి మంచిగా ఉండాలి. మళ్ళీ గెలిపించుకుంటే మంచిగా పనులు చేస్తా, మంచి పనులు ఇంతకన్నా ఇంకా అభివృద్ధి ఎక్కువ చేద్దామని పదార్లకు పోతానా. మంచి దయచేసి నేను మాత్రం చెప్తున్నా, మీ అందరికీ దయచేసి నాకు కొద్దిగా సహకరించాలి. కాబట్టి నేను ఫస్ట్ ఇప్పుడు ఐదు సంవత్సరాల సర్పంచ్లా నేను ఎంత మంచిగా చేసినో మీకు తెలుసు, ఎంత కష్టపడ్డానో తెలుసు. నేను డబ్బులు రాకుండా కష్టపడి నేను డా పనులు చేసిన, అది ఒకటి మీరు ఆలోచించుకోరు. మీరు మాత్రం తప్పకుండా దయచేసి నాకు మాత్రం ఈసారి మీరు నాకు మీ కంటి చూపు నా మీద ఉండాలి. తప్పకుండా చేసి ఎన్నో అభివృద్ధులు చేసినాం, ఎన్నో పనులు చేసినాం. ఎంత చిన్న వాళ్ళకు కూడా ఎంతో సాయం చేసిన, నేను ఉన్నంత మందం సాయం చేసిన, నేను చేసినా అని చెప్పుకుంటలేను, నా ఉన్నంత సాయం చేసిన నేను ఊరుకు మాత్రం మీ అందరికీ తెలుసు, మొత్తం ఉన్న వాళ్ళు మొత్తం మందికి తెలుసు. కాబట్టి మీరు దయచేసి ఈసారి నన్ను గెలిపించుకోవాలి. ఇంతకన్నా ఇంకా అభివృద్ధి ఎక్కువ చేస్తా అని నేను అందరికీ దండాలు పెడతానని.